శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
విద్యాసాగరుడు, గురుదేవా, రామదాసస్వామి వారు ఇంతవరకు శక్తిని సంపాదించటం కోసమే తపస్సు చేశారు అని చెప్పారు కదా. ఆ శక్తిని వారు ఏ విధంగా వినియోగించి లోక కళ్యాణం చేశారో తెలుసుకోవాలని నాకు చాలా ఆతృతగా ఉంది. దయచేసి నాకు ఆ విషయాలను గురించి తెలపండి అని ప్రార్థించాడు. శ్రీ నిత్యానందులు చేతులు జోడించి ధ్యానిస్తూ, గురుదేవా రామదాసస్వామి, దయచేసి మీ లీలలను దర్శించే భాగ్యం మాకు కలిగించండి అని ప్రార్థించి ధ్యానం చేసి ఇలా చెప్పటం ప్రారంభించారు. విద్యాసాగర, శ్రీ సమర్థరామదాస స్వామి వారు కారణ జన్ములు, అవతార పురుషులు. చిన్నప్పటి నుండే అనేక లీలలను చేసేవారని విన్నావు కదా. ఆయన టాకలి అనే ప్రాంతంలో కుటీరంలో తపస్సు చేసుకుంటూ ఉండే రోజులలో దగ్గరలో ఉన్న గ్రామానికి భిక్షకు వెళ్ళేవారు. ఒకసారి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న దశపంచక అనే గ్రామానికి వెళ్ళారు. ఆ గ్రామస్తులందరికీ ఇతని సాధన గురించి తెలుసు. ఇంత చిన్న బాలుడు ఇల్లు విడిచి ఒంటరిగా తపస్సు చేసుకుంటున్నాడని వింతగా చెప్పుకునేవారు. అతని గురించి వివరాలు తెలుసుకోవాలని ఎవరైనా ప్రయత్నించినా అతడు మౌనంగానే ఉండేవాడు. ఆ ఊరిలో అగ్నిహోత్రి అనే బ్రాహ్మణుడు కులకర్ణిగా అంటే కరణంగారుగా ఉండేవాడు. ఆయన పరమసాత్వికుడు, దయకలవాడు, ప్రజలకు కావలసిన సహాయం చేసేవాడు. వారిలో వచ్చే తగువులను తీర్చి అందరూ ఐకమత్యంగా, శాంతిగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని బోధిస్తూ ఉండేవాడు. ఆయన భార్య కూడా అనుకూలవతి. కానీ వారికి సంతానం కలగలేదు. అదే దిగులుతో కులకర్ణికి క్షయవ్యాధి వచ్చింది. ఎన్నో ఔషధాలు వాడినా ఏమీ లాభం లేకపోయింది. అతను మరణించాడు. అతని మరణ వార్త విని గ్రామస్తులంతా చాలా బాధపడ్డారు. అతని అంత్యక్రియల కోసం ఏర్పాట్లు చేసి శవాన్ని శ్మశానానికి చేర్చారు. చితిపైన శవాన్నుంచారు. భార్య సహగమనం చేసేందుకు సిద్ధంగా ఉంది. సమయం కాని సమయంలో భిక్ష కోసం వస్తున్న రామదాసును చూసి అందరూ ఆశ్చర్యపోయి దారిచ్చారు. కులకర్ణి భార్య దుఃఖం ఆపుకోలేక ఆ యోగికి పాదాలకు నమస్కారం చేసింది. వెంటనే ఆయన పుత్రవతి భవ అని దీవించాడు. అప్పుడు ఆమె, మహాత్మా, తమకు అన్నీ తెలుసు. తమరిచ్చిన ఈ దీవెన ఈ జన్మకా లేక వచ్చే జన్మకా అనేది నాకు అర్థం కావటం లేదు. ఎందుకనంటే అలా చూడండి, బండెడు కట్టెలపైన నా భర్త తగలబడేందుకు సిద్ధంగా ఉన్నారు.
నేను కూడా సహగమనం చేయటానికి సిద్ధంగా ఉన్నాను. నాకు పుత్రప్రాప్తి ఏమిటి స్వామి అని దుఃఖంతో పలికింది. అమ్మా, అది నా ఆశీర్వచనం కాదు, శ్రీరామచంద్రుని పలుకులు. అవి ఎప్పటికీ వ్యర్థం కావు. చూద్దాం పద అంటూ రామదాసు చితి దగ్గరకు చేరి తమ కమండలంలోని నీటిని చేతిలోకి తీసుకుని జయ జయ రఘువీర సమర్థ అంటూ శవం పైన చల్లారు. అందరూ ఏం జరుగుతుందా అని కుతూహలంగా చూస్తున్నారు. వెంటనే శవంలో కదలికలు మొదలయ్యాయి. కులకర్ణి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసి పాడి మీద లేచి కూర్చున్నాడు. అతను రామదాసును చూసి, స్వామి, మీరు అప్పుడే వచ్చేశారా? మీరు అక్కడికి రాకపోతే నాకు మళ్ళీ జీవించే అవకాశమే ఉండేది కాదు అంటూ నమస్కారం చేశాడు. అక్కడున్న వాళ్ళు అతనిని చితిపై నుంచి క్రిందకి దింపారు. కులకర్ణి స్వామి పాదాలపై వాలి, తండ్రి, మీరు గొప్ప తపస్సంపన్నులు. మిమ్మల్ని నేను సాధారణమైన భిక్షువుగానే అనుకున్నాను. కానీ మీరు అసాధ్యాన్నైనా సాధ్యం చేయగల సమర్థులు అని ఆయన పాదాల దగ్గరే కూర్చుండిపోయాడు. ఆయన భార్య దగ్గరకు వచ్చి, ఏమిటి ఈ ఆశ్చర్యం అని అడిగింది. అందరూ వింటూ ఉండగా కులకర్ణి ఇలా చెప్పారు. నన్ను యమభటులు తీసుకుని వెళ్ళి యముడు ముందర నిలబెట్టారు. యముడు నన్నేదో ప్రశ్నించేలోపుగానే ఈ స్వామి అక్కడకు వచ్చారు. యముడు వెంటనే తమ ఆసనం నుండి క్రిందకి దిగి వచ్చి, స్వామి, మీరు వచ్చారేమిటి? ఏదైనా ఆజ్ఞ ఉందా అని అడిగాడు. మీ దూతలు నా భక్తుడిని తీసుకుని వచ్చారు, అతనిని వెంటనే వదిలేయండి అని స్వామి అన్నారు. యమధర్మరాజు దూతలతో అతన్ని వదిలేయండి అని ఆదేశించారు. నేను యమధర్మరాజుకు నమస్కారం చేశాను. ఆయన పుత్ర సంతాన ప్రాప్తిరస్తు అని దీవించారు అని చెప్పి రామదాసుతో, స్వామి, ఆ క్షణం మీరు అక్కడికి రాకపోతే నేను ఏమైపోయేవాడినో నాకే తెలీదు. మీ దయ వల్లనే నేను తిరిగి బ్రతికాను. మీ పేరు రామదాసు అని చెప్పగా నేను విన్నాను. కానీ మీ సమర్థత చూసిన మేము మిమ్మల్ని సమర్థ రామదాసు గారనే పిలుస్తాము అని అన్నాడు. రామదాసు, కులకర్ణి, నీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది, 8 మంది పుత్రులు కలుగుతారు అని ఆశీర్వదించారు. అక్కడ ఉన్న అందరూ శ్రీ సమర్థ రామదాసుకి జై అంటూ జయ జయధ్వానాలు చేశారు. ఆ రోజు నుంచి ఆయన ఏ ఊరికి వచ్చినా అందరూ ఎంతో భక్తిగా ఆయనకు భిక్ష సమర్పించేవారు. విద్యాసాగర, ఇది రామదాసస్వామి తపస్సు చేసుకునే రోజులలో జరిగిన లీల. కొన్నాళ్లకు కులకర్ణి దంపతులకు పుత్రుడు జన్మించాడు. వాళ్ళు ఆ శిశువును శ్రీ స్వామి సమర్థుల పాదాల దగ్గర ఉంచి, స్వామి, మీరు ప్రసాదించిన మొదటి ఫలం మీకే సమర్పించుకుంటున్నాము అని అన్నారు. సమర్థులు చిరునవ్వుతో ఆ బాలుడిని ఎత్తుకుని వాడికి ఉద్ధవుడు అని పేరు పెట్టి తిరిగి వారికే ఇచ్చేశాడు. కులకర్ణి, వీడు పెద్దవాడు అయ్యేదాకా మీ దగ్గరే ఉండనివ్వండి, సమయం వచ్చినప్పుడు నేనే వీడిని పిలిపించుకుంటాను అని అన్నారు.
ఆ దంపతులు పుత్రునితో సహా ఇంటికి వెళ్ళారు. గ్రామస్తులందరూ ఆ బాలుడిని రామదాసస్వామి శిష్యుడు అనేవారు. ఉద్ధవుని మనసులో కూడా అదే భావం పెరిగింది. నేను సమర్థుల వారి శిష్యుడను అనే అనుకునేవాడు. తరచుగా స్నేహితులతో పాటు వెళ్ళి స్వామి దర్శనం చేసుకునేవాడు. తండ్రి అతడికి సకాలంలో ఉపనయనం చేసి వేద పండితుల దగ్గర విద్యాభ్యాసం చేయించాడు. కారణ జన్ముడైన ఆ బాలుడు ప్రతిదినము సంధ్యావందనము, గాయత్రి మంత్రజపము నియమనిష్టలతో చేసేవాడు. శ్రీ సమర్థులు తపస్సు చాలించి తీర్థయాత్రలకు వెళ్లాలని సంకల్పించారు. తాము అంతకాలం తపస్సు చేసిన ఆ ప్రదేశంలో వీరాంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠించారు. ఆంజనేయ స్వామి ఆలయ బాధ్యతను తాత్కాలికంగా కులకర్ణికి అప్పగించారు. తరువాతి కాలంలో ఉద్ధవుడే గొప్ప మఠ నిర్మాణం చేసి చక్కగా నిర్వహించేవాడు. శ్రీ స్వామి సమర్థులు తీర్థయాత్రలకు వెళుతున్నారని తెలిసి ఉద్ధవుడు వారి పాదాలు పట్టుకొని, గురుదేవా, నాకు మంత్రదీక్షనివ్వండి అని అన్నాడు. నాయనా, నువ్వు ఇంకా చిన్నవాడివి, ఇంకా కొంతకాలం తర్వాత మంత్రదీక్షనిస్తాను అన్నారు స్వామి. తండ్రి, సమయం వృధా చేసుకోవటం నాకు ఇష్టం లేదు. మీరు తిరిగి వచ్చేలోపు నేను మీ సేవకు సిద్ధంగా ఉంటాను. మంత్రదీక్షను ప్రసాదించండి అని ప్రాధేయపడ్డాడు ఉద్ధవుడు. కులకర్ణి కూడా అతని దీక్షకు ఏ విధమైన అంతరాయం కలగకుండా చూసుకుంటామని అన్నాడు. శ్రీ సమర్థరామదాస స్వామి ప్రసన్నులై తమ ప్రప్రథమ శిష్యుడిగా ఉద్ధవుడికి మంత్రదీక్షనిచ్చి 13 కోట్ల మంత్ర జపం చేయమని చెప్పారు. అప్పుడు గ్రామస్తులందరూ, స్వామి, మీ చేత ప్రతిష్ఠింపబడిన వీరాంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు మీ ఆధ్వర్యంలోనే జరగాలి అని ప్రార్థించారు. శ్రీ సమర్థులు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఇది హనుమదాజ్ఞగా భావించి, భక్తులారా, మీ సంకల్పం మంచిదే. మీ అందరి సహాయ సహకారాలతో శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకుందాం అని చెప్పి ఏర్పాట్లు చేయమని ఆదేశించారు. గ్రామస్తులందరూ ఎంతో ఉత్సాహంగా ఉత్సవానికి ఏర్పాట్లు చేయటం మొదలుపెట్టారు. ఎవరికి వారు వారి పనిని మనస్ఫూర్తిగా భక్తిగా చేస్తున్నారు. అన్ని గ్రామాల వారికి ఆహ్వానాలు అందాయి. అంతటా పండుగ వాతావరణం కనిపిస్తోంది. అంగరంగ వైభవంగా ఉత్సవం జరపటానికి అందరూ సిద్ధమయ్యారు. ఆ రాత్రి హనుమంతుల వారు సమర్థుల వారికి దర్శనమిచ్చి, నాయనా, ఈ ఉత్సవాలలో నువ్వు రామాయణం చెప్పాలి అని అన్నారు. స్వామి చిరునవ్వుతో, మహాత్మా, మీ ఎదుట రామాయణం చెప్పటమా? ఎన్ని గుండెలుండాలి నాకు అని అన్నారు. హనుమంతుల వారు, ఎందుకు సందేహిస్తున్నావు అని అడిగారు. మహాత్మా, ఎందుకంటే రామాయణ కాలంలో ఉన్న మీరు స్వయంగా చూసిన సన్నివేశాలను నేను కథలుగా మాత్రమే విన్నాను. ఆ కథలను తిరిగి చెప్పేటప్పుడు ఏవైనా తేడాలుండవచ్చు కదా అన్నారు స్వామి. ఓ అదా, ఏదైనా తేడా వస్తే నేను చెబుతానులే అన్నారు హనుమంతుల వారు. సరే అయితే మీ ఆజ్ఞను నేను పాటిస్తాను అన్నారు సమర్థుల వారు. శ్రీరామనవమి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. పండితులు వేదమంత్రాలు చదువుతూ ఉండగా సమర్థుల వారు ఆ మండపంలో సీతారామ లక్ష్మణుల విగ్రహాలను స్థాపించారు. పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతిరోజు సాయంత్రం హనుమంతుల వారి ఆజ్ఞ ప్రకారం రామాయణం చెప్పటం ప్రారంభించారు. ఒకరోజు సాయంత్రం సుందరాకాండ చెబుతున్నారు. హనుమంతుల వారు లంకలో ప్రవేశించి సీతమ్మవారి జాడకై వెతుకుతూ అశోకవనం చేరారు. ఒక వృక్షం మీద కూర్చొని సీతమ్మవారిని చూశారు. అక్కడ చెట్టు కింద చక్కటి కొలను ఉంది. అందులో ఉన్న తెల్లటి కలువ పువ్వులు ఎంతో అందంగా ఉన్నాయి అని సమర్థులు చెప్పగానే గ్రామస్తుల మధ్యన కూర్చొని ఉన్న హనుమంతుల వారు కలువ పువ్వులు తెల్లగా కాదు ఎర్రగా ఉన్నాయి అని అన్నారు. కాదు, తెల్లగానే ఉన్నాయి అన్నారు సమర్థుల వారు. ఆ వాదన వింటున్న భక్తులు కథ మధ్యలో ఏమిటయ్యా మీ గోల అంటూ విసుక్కున్నారు. ఆంజనేయుల వారికి కోపం వచ్చింది. ఆయన మౌనంగా ఉండిపోయారు. మరునాడు సమర్థుల వారు ఒంటరిగా నదిలో స్నానం చేస్తూ ఉండగా హనుమంతుల వారు వచ్చి, ఏమిటి రామదాసు, రాత్రి నువ్వు చెప్పిన కథ తప్పు కాదా అని కోపంగా అడిగారు. సమర్థుల వారు, మహాత్మా, కథ చెప్పినది నేను కాదు, శ్రీరాముల వారు. వారు చెప్పినది తప్పెలా అవుతుంది అని అడిగారు. నేను స్వయంగా చూసిన దానినే నువ్వు కాదంటున్నావు. పద బయలుదేరు, నిన్ను లంకకు తీసుకుని వెళ్తాను, నువ్వే స్వయంగా చూద్దువుగాని అన్నారు హనుమంతుల వారు. సమర్థుల వారు శాంతంగా, మహాత్మా, మీ ఆజ్ఞను నేను తప్పకుండా పాటిస్తాను. కానీ ఇప్పుడు ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు మీతో వస్తే రాముల వారి పూజకు అంతరాయం కలుగుతుంది, తర్వాత వెళదాం అని అన్నారు. అయితే నేను ఇప్పుడే లంకకు వెళ్ళి ఎర్ర కలువ పువ్వులను తెస్తాను అంటూ బయలుదేరి వెళ్ళిపోయారు హనుమంతుల వారు. అతి శీఘ్రంగా లంకానగరం చేరి అశోకవనంలోని కొలను దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ కలువ పువ్వులు తెల్లగానే ఉన్నాయి. సందేహం తీర్చుకోవడానికి విభీషణుడి దగ్గరకు వెళ్ళారు. విభీషణుడు హనుమంతుని చూడగానే సంతోషంగా కౌగలించుకొని, మహానుభావ, ఎంతకాలానికి తమ దర్శనం జరిగింది అంటూ చేతులు జోడించి నమస్కరించాడు. హనుమంతుల వారు, విభీషణ, నేను ఆనాడు అశోకవనంలో కొలనులో ఎర్రటి కలువ పువ్వులను చూశాను, అవి ఇప్పుడు తెల్లగా ఉన్నాయేమిటి అని అడిగాడు. విభీషణుడు నవ్వుతూ, మహాత్మా, ఆ కొలనులో ఉన్నవి ఎప్పుడూ తెల్లటి కలువలే. ఆ రోజు మీరు చాలా కోపంతో ఉండటం వలన మీ కళ్ళకి అవి ఎర్రగా కనిపించాయి అని అన్నాడు. అప్పుడు హనుమంతుడు ఆ కొలనులోని కలువ పువ్వులు తెల్లగా ఉన్నాయని రామదాసు వర్ణించాడు అని చెప్పారు.
విభీషణుడు చూడకుండానే అక్కడ కొలనులో తెల్లటి కలువ పువ్వులు ఉన్నాయని చెప్పిన ఆ మహానుభావుడిని నేను చూడాలని అనుకుంటున్నాను అని అన్నాడు. ఒకసారి ఆ రామదాస స్వామిని తీసుకుని వస్తానులే అంటూ చెప్పి హనుమంతుల వారు మనోవేగంతో రామదాస్ దగ్గరికి వచ్చి, నువ్వు చెప్పిందే నిజం, కలువలు తెల్లగానే ఉన్నాయి అని చెప్పారు. సమర్థులకు దైవకృప అపారంగా ఉండటం వలన రామాయణ ప్రవచనంలో కొంచెం కూడా పొరపాటు లేకుండా చెప్పగలిగారు. అలాగా శ్రీరామనవమి ఉత్సవాలు పూర్తి అయ్యాయి అని నిత్యానందులు చెప్పారు. విద్యాసాగరుడు, స్వామి, సమర్థుల వారు ఏ ఏ తీర్థాలను సేవించారు, వారిపై ఆయా దేవతల ఆశీస్సులు ఎలా ప్రసరింపబడ్డాయి తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది అన్నాడు. శ్రీ నిత్యానందులు ఇలా అన్నారు, విద్యాసాగర, నువ్వు ఉత్తమ శ్రోతవు, అందుకే ఇంత శ్రద్ధగా వింటున్నావు అని అన్నారు. విద్యాసాగరుడు, మహాత్మా, నేను ఉత్తమ శ్రోతనా? శ్రోతలలో ఉత్తముడు అధముడు కూడా ఉంటారా అని అడిగాడు. నిత్యానందులు చిరునవ్వుతో చెప్పారు, అవును నాయనా, శ్రోతలు 4 విధాలుగా ఉంటారు. అవి ఉత్తమ, మధ్యమ, అధమ, అధమాధమ అనే 4 విధాలు. వీటిలో మొదటివాడు ఉత్తమ శ్రోత, అంటే పూర్తి ఏకాగ్రతతో విని విషయాలను అర్థం చేసుకుని హృదయంలో నిలుపుకునేవాడు అని అర్థం. రెండవ వాడు మధ్యమ శ్రోత, అంటే విషయం తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది, కానీ మనస్సు ఏకాగ్రత చెందకుండా ఉంటుంది. కొద్దిపాటి విషయాన్ని మాత్రం విని ముఖ్యమైన దాన్ని పట్టించుకోకుండా వదిలివేస్తాడు. మూడవ వాడు అధమ శ్రోత, అంటే వింటున్న విషయం తెలిసినట్టే ఉంటుంది, కానీ మనసు దాకా వెళ్ళదు. అతని ఇంద్రియాలన్నీ పూర్తిగా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. నాలుగవ వాడు అధమాధమ శ్రోత, అంటే సభలో శరీరం కూర్చునే ఉంటుంది, కానీ అతని మనస్సు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. విన్నా కూడా అతడు ఏ విషయం వినని వాడి కిందే లెక్క. సాధకులు శ్రవణం అంటే వినడము, మననం అంటే జ్ఞాపకం ఉంచుకోవటము, ధ్యానం అంటే మనసులో తలుచుకుంటూ ఉండటం ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని పొందుతారు. నవవిధ భక్తులలో శ్రవణం భక్తికి తొలిమెట్టు అని నిత్యానందులు చెప్పారు. నవవిధ భక్తుల గురించి ఒక వీడియో చేశాను, చూడండి. విద్యాసాగరుడు, స్వామి, పురాణ పురుషులలో ఉత్తమ శ్రోతలు అధమ శ్రోతలు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. దానికి నిత్యానందులు, శివుడు చెప్పగా పార్వతి రామాయణాన్ని శ్రవణం చేసింది. ఆ రామాయణాన్ని ఎవరు ఎక్కడ పాడినా ఆంజనేయుడు శ్రద్ధగా భక్తిగా వింటాడు. కృష్ణుడు బోధించగా అర్జునుడు భగవద్గీతను, భీష్ముడు బోధించగా ధర్మరాజు రాజనీతిని, శుక మహర్షి బోధించగా పరీక్షిత్తు శ్రీమద్భాగవతమును శ్రద్ధగా విని ఉత్తమ శ్రోతలై తరించారు.
సంజయుడు చెప్పగా భగవద్గీతను, భారత యుద్ధాన్ని ధృతరాష్ట్రుడు, భీష్ముడు చెప్పగా రాజనీతిని, ధర్మ మార్గాన్ని దుర్యోధనుడు వినినా కూడా విననట్లుగానే ఉండి అధమ శ్రోతలై నశించారు అని నిత్యానందులు చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.